పాటు చైనా, ఫిలిప్పీన్స్లో కూడా అపార నష్టాన్ని కలిగించింది యాగి. దానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. నూట యాభై మందికి పైగా మృతి చెందారు ఈ యాగి ప్రభావానికి. వేలాది మందికి గాయాలయ్యాయి. చైనాలో ముప్పై మందికి పైగా మృతి చెందారు యాగి తుఫాను ప్రభావంతో. ఒక చైనాలోని ఎనభై వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టాన్ని కలగజేసింది యాగి. మూడు వందల కిలోమీటర్లకు పైగా వేగంతో పెనుగాలులు వీస్తున్నాయి. ప్రళయాన్ని తలపించింది యాగి తుఫాను. వియత్నాం రాజధాని హనోయిలో చాలా ప్రాంతాల్లో ఇంకా కరెంటు కూడా పునరుద్ధరింపబడలేదంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితి ఏ స్థాయిలో ఉంది అనేది. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో జనావాసాల వైపు వస్తోంది. అక్కడికి సంబంధించి అంటే మొసళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా రోడ్లపైన ఎక్కడ చూసినా చెట్లు, కరెంటు స్తంభాలు విరిగిపడిన దృశ్యాలు. ఒక్కసారి ఆ విజువల్ చూద్దాం, ఆ తర్వాత ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం. I request P C R ఒక్కసారి ఆ వాయిల్ ఆ వాల్యూమ్ని, ఆ విజువల్స్ వాల్యూమ్ని అలాగే హై చేసి ఉంచండి. Let me talk on that. వాటి మీద మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాస్త వాల్యూమ్ పెంచండి. విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఆ విజువల్స్ అదుగు అదుగు ఒక్కసారి ఆ సౌండ్ చూడండి. ఒక్కసారి ఆ ప్రళయానికి సంబంధించి ఏ స్థాయిలో చెవులు కనుక అక్కడ కనుక మనం పెట్టి వింటే బహుశా బహుశా ఎటువంటి పరిస్థితుల్లో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొత్తం చెట్లన్నీ కూడా ఏ స్థాయిలో ఊగిపోతున్నాయి. మొత్తం తాడి చెట్లు అయితే మాత్రం ఒకవైపు వంగిపోయాయి ఏకంగా. సాధారణంగా తాడి చెట్లు ఏ స్థాయిలో అంటే ఎంత తీవ్రతతో ఉంటాయి మనం చూస్తూ ఉంటాం. ఎంత భీకర గాలులు వచ్చినా సరే తట్టుకొని నిల్చుంటుంటాయి. అటువంటి తాడి చెట్లు కూడా విరిగిపోయాయి. దాంతోపాటు అదిగో మీరు చూస్తే కనుక అక్కడ ఇగో ఈ కారు చూడండి, గాలి ధాటికి ఏ స్థాయిలో కొట్టుకుపోతుందో. దాదాపు కొన్ని వేల కేజీలు ఉంటుంది, ఇన్ఫాక్ట్ టన్నులో ఉంటుందని చెప్పుకోవచ్చు ఒకనొక సందర్భంలో. అటువంటి వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. ఇక నిర్మాణాలకు సంబంధించి అయితే మాత్రం చెప్పనక్కర్లేదు, పూర్తిగా తునా తునకలైపోయాయి. పెద్ద పెద్ద చెట్లయితే విరిగి పడిపోయాయి. రోడ్ల మీద భీకర గాలులు ప్రళయాన్ని సృష్టించాయి. ఎక్కడ చూసినా అదుగు అదుగు ఆ గ్లాసు మీరు చూడొచ్చు. పూర్తిగా నిర్మాణాలకు సంబంధించి అక్కడ మరీ ఎత్తులో ఉన్న ప్రాంతాలకైతే మాత్రం ఆ గాలుల బీభత్సం అయితే మాత్రం మరీ ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, చైనా, వియత్నాం, ఫిలిప్పీన్స్లో యాగి చేసిన తుఫాను, యాగి తుఫాను ప్రభావం. ఒకసారి ఆ వీడియోని, ఆ విజువల్స్ని వినే ప్రయత్నం చేద్దాం.
ఇది విండ్ పవర్. విండ్ పవర్ అంటే ఇటు గాలితో పవర్ జనరేట్ చేస్తూ ఉంటుంది. సో అటువంటి విండ్ పవర్ కూడా అటువంటి విండ్ పవర్స్ కూడా మనం నిన్న కూడా మాట్లాడుకున్న సందర్భం. ఆ
Like, share, subscribe.